Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి chepala pulusu అండి. ఇది నాకు చాలా ఇష్టం. సో ఇలాంటి chepala pulusu ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా రెండు కేజీలు ఉన్న చేపని ఇలా చిన్న ముక్కలు కట్టించుకొని వచ్చి ఉప్పు వేసి బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాక లాస్ట్లో ఇలా మజ్జిగ పోసుకొని మజ్జిగలో ఒక ఐదు పది నిమిషాలు ఉంచాక మజ్జిగలో ఉన్న మజ్జిగలన్నీ వంపేసి మరలా వాటర్తో ఈ చేప ముక్కలన్నీ కూడా కడిగి పక్కన పెట్టుకొని ఇప్పుడు వెడల్పాటి ఒక ప్లేట్ తీసుకుందాము. ప్లేట్ తీసుకొని ఇలా వాటర్లో కడుక్కునే ముక్కలన్నీ కూడా ఒక వెడల్పాటి బేషన్లో పెట్టుకుందాం. బేషన్ కానీ ఒక ప్లేట్ కానీ పెట్టుకోండి. సో ఇప్పుడు ఇందులోకి ఉప్పు, పసుపు, కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిసేలాగా మనము ఈ ముక్కలకి పట్టించుకోవాలి. ఉప్పు, పసుపు, కారం చేత్తోనే తీసుకున్నాను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా ఈ ముక్కలకు పట్టి మనకి మసాలా అంతా కూడా బాగా ఉడుకుతుందనమాట. లేకపోతే మనం తినేటప్పుడు ఈ చేప అనేది కొంచెం చప్పగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇలా అన్నీ కూడా ముక్కలకి మ్యారినేట్ చేసినట్లు ఇవన్నీ ఇలా కలిపి పెట్టేసుకుందాము. మనము ఇలా కలిపి వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వీటిల్లోకి ఒక పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో బాగా వేయించుకుందాము. ఇవి వేగి మంచి సువాసన వస్తే అప్పటిదాకా వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వీటిని బాగా వేగిపోయాక మిక్సీ జార్లోకి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని పొడి కొట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఈ చేపల పులుసుకి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఇందులోకి ఆవాలు ఒక టీ స్పూన్ వేసుకొని ఆవాలు చిటపటమన్నాక ఆనియన్స్ ముక్కలు, టమాటా ముక్కలు, కరివేపాకు రెమ్మలు వేసేసుకొని ఇవన్నీ బాగా మగ్గేదాకా మనం లో ఫ్లేమ్లో వీటిని మగ్గించుకుందాము. సో చూడండి, ఇది మగ్గుతూ ఉంటుందన్నమాట. ఈలోపు మనము చింతపండు నానబెట్టుకొని చ చిక్కటి చింతపండు రసాన్ని తీసుకుందాం. చూడండి, ఇవి బాగా వేగుతూ ఉంటాయి. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని చింతపండు ముందే నానబెట్టుకున్నాం కదా, ఈ చింతపండులోని రసాన్ని తీసుకొని పక్కన పెట్టేసుకొని ఉప్పు, పసుపు, కారం మీరు ఎంతైతే తినగలరో కారం అంత చూసి వేసుకోండి. ఈ చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. మనం ఉప్పు, పసుపు, కారం వేసేసాం కదా. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత ముందుగా పిండుకున్న చింతపండులో నుంచి రసాన్ని తీసి తొక్కుని తీసేసుకొని చిక్కటి చింతపండు రసాన్ని పులుసులోకి వేసుకోవాలి. చేపల్లో మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండు పులుసేనండి. ఇప్పుడు చిక్కటి చింతపండు పులుసు వేసాక సరిపోయే వాటర్ అడ్జస్ట్ చేసుకొని నేను ఒకటి రెండు చెంబులు వాటర్ పోసాను.
ఇప్పుడు ఇందులో ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, నాకైతే ఉప్పు కొంచెం తగ్గిందండి, అందుకని ఉప్పు వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు వీటిని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పొడిని ఈ ఆయిల్లోకి వాటర్లోకి వేసేసుకొని, ఆయిల్ వాటర్ అంతా కలిపేసుకొని ఈ పొడిని కూడా వేసేసుకొని ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకుని కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని ఈ ఆయిల్లో వాటర్లోకి వేసేసుకోవాలన్నమాట. సో చూడండి, చింతపండు రసం అనేది బాగా ఉడికింది కదా. ఈ చేప ముక్కలు వన్ బై వన్గా వేసేసిన తర్వాత మనము ఇంకా పెద్దగా ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదండి, ఐదు పది నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఇలా ముక్కలన్నీ వన్ బై వన్గా వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఎక్కువ కలపకుండా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు పది నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. చూడండి, ఇలా ఉడికి ఆయిల్ అనేది పైకి తేలింది కానీ ఇలా లైట్గా ఒకవైపు నుంచి ఇలా కదుపుకుంటూ ఉంటే ముక్క అనేది మంచిగా ఉడికి మంచి స్మెల్ వస్తుందండి. ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే మనకి chepala pulusu అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. సో మీలో ఎంతమందికి chepala pulusu ఇష్టమో లేదో నాకు కామెంట్ చేయండి. చూడండి, ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికాక చూడండి బుడగలు బుడగలుగా వస్తుంది కదా. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి chepala pulusu అనేది రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మా chepala pulusu ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారే కానీ కామెంట్ చేయట్లేదు. మీరు ఇచ్చే కామెంట్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంత పులుసున్నా కూడా ఇది కొంచెం సేపటికి చిక్కబడుతుంది.